హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు అండి. ఇవైతే బతుకమ్మ చీరలండి. ఇవి మాకు జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి మాగంటి సునీత గారు అయితే వాళ్ళ తరఫు నుంచి అయితే మాకు ఈ చీరలు వచ్చాయి. చూడండి, ఈసారి చీరలు ఎలా ఉన్నాయో మీకు రివ్యూ చే రివ్యూ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఈ చీర మెత్తగానే ఉందండి, మరీ అంత కట్టుకునే విధా కట్టుకునే విధంగానే ఉంది. కలర్స్ కూడా బాగానే ఉన్నాయి. అన్ని రకరకాల ప్యాటర్న్స్లో అయితే ఉన్నాయి. మేమైతే ఈ ప్యాటర్న్ నచ్చి ఇది తీసుకున్నాము. అంటే ఈసారి క్వాలిటీ అయితే బాగానే ఇచ్చారు. మాకు జూబ్లీ హిల్స్ నుంచే ఓట్లు ఉన్నాయి కాబట్టి మాకు జూబ్లీ హిల్స్ నుంచే ఈ చీరలు అనేది డిస్ట్రిబ్యూట్ అయ్యాయి. మాగంటి సునీత గారు అయితే మాకు బతుకమ్మ ఆడినందుకు ఈ చీరలు అయితే ప్రజెంట్ చేశారు. క్వాలిటీ అయితే కాంప్రమైజ్ లేదండి, చాలా బాగున్నాయి. ఇది మా మరదలు తీసుకుంది, ఇది నేను తీసుకున్నా. మరి మీ సైడ్ బతుకమ్మ చీరలు ఏ విధంగా ఉన్నాయి, అసలు మీకు బతుకమ్మ చీరలు ఇంతవరకు తీసుకున్నారా లేదా అనేది మాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. క్వాలిటీ బెస్టే, బాగానే ఉన్నాయి, కట్టుకునే విధంగానే ఉన్నాయి. ఎట్లున్నాయి ప్రియాంక?
చాలా బాగున్నాయి ఈసారి.
బాగున్నాయి కదా. మా ఫ్యామిలీలో అందరికీ బాగానే నచ్చినాయి. అంటే ఎట్లా అవి అవే వేసుకొని అవే చీరలు కట్టుకొని ఉంటామా అంటే లేదు. కాకపోతే గవర్నమెంట్ నుంచి తరపు గవర్నమెంట్ తరపు నుంచి వస్తున్నాయి కాబట్టి క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి రివ్యూ అయితే చేయడం జరిగింది. అంతేగాని ఇక్కడ ఎలాంటి ఉద్దేశంతో అయితే కాదు. మరి మరి మీకు ఎలాంటి చీరలు వచ్చాయనేది మీరు కమెంట్లో చెప్పండి. Thank you.